Aleluia. గుడ్ మార్నింగ్ ఓ మీరు మన్న ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృప చేత అందరం క్షేమంగా ఉండగలిగాం కదా అవును నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మన ప్రియ ప్రభు మళ్ళని ఈ రీతిగా కాచి కాపాడి భద్రపరిచిన రీతిని బట్టే మనం క్షేమంగా ఉండగలిగాం ప్రియులరా మరి అందుకు మనం ఎంతైనా కృతజ్ఞత చెల్లించవలసిన వారంగా ఉంటున్నాం ఎందుకంటే ఆయన మంచి దేవుడు అండి గాడ్ ఈస్ గుడ్ ఆల్ ద జాయిన్ దేవునికి మహిమ గాక రండి దినం ప్రభు మనకిస్తున్న ఆ ధ్యానాన్ని మనం స్వీకరించుదాం మనము వినడం మాత్రమే కాదు ఇతరులకు కూడా దానిని షేర్ చేసి వారు కూడా ఆశీర్వదించబడేటట్టుగా మనము వారిని ప్రోత్సహించుదాం అనేక మంది అన్య జనాంగము దేవుని ఎరగని ప్రజలు నశించిపోతున్న ఆత్మల యొక్క ప్రయోజనార్థము దేవుని యొక్క వాక్యాన్ని మిత్రులకు పంచుదాం రండి మంచి స్వార్థ ఐదు అధ్యాయ నాలుగో వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది దుఃఖపడు వారు ధన్యులు వారు ఓదార్చబడుదురు ద గాస్పుల్ అకార్డింగ్ టు మ్యాథ్యూస్ ఫైవ్ ఫోర్ బ్లెస్డ్ ఆర్ దోస్ హూ మౌంట్ ఫర్ దే విల్ బీ కంఫర్టెడ్ దేవునికి మహిమ కలిగింది కాక ప్రే దేవుని పిల్లల ఏసయ్య తన కొండ మీద ప్రసంగంలో ధన్యతలను ఊర్చి చెబుతూ మరి చెప్పబడిన మాటలలో ఒక మాట ఇది దుఃఖపడు వారు ధన్యులు వారు ఓదార్చబడుదురు వాస్తవానికి ఎవరమైనా ఏదైనా విషయంలో నువ్వు బ్లెస్డ్ అని చెప్పి చెప్పాలి అంటే నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు నువ్వు చాలా బ్లెస్డ్ అండి అని చెప్పి చెప్పాలి కానీ ఇక్కడ ప్రభు ఇంటిలా చెప్తున్నారు అనే సందేహము మనకి తప్పకుండా వస్తుంది దుఃఖపడితే ఎట్లా ధన్యత దుఃఖపడే వారు ఎలా బ్లెస్డ్ అవుతారు అని చెప్పేసి మనకి ఆలోచన వస్తుంది అయితే ప్రీ దేవుని వెళ్ళారా ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశం ఉద్దేశము కేవలము ఇహ సంబంధమైన కోరికలను తీర్చుకోవడంలో వాటి నెరవేర్పు జరగకపోవడంతో కలిగే మరి దుఃఖం కాదండి ఇది ప్రత్యేకంగా ఆధ్యాత్మిక జీవితానికి సంబంధించి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు వీళ్ళరా ఇది చాలా ప్రాథమికమైన సంగతి అండి దుఃఖపడాలి ఇది ఈ దుఃఖము ఆధ్యాత్మికమైనదై ఉండాలి వాస్తవానికి మనము సంబంధంగా దుఃఖపడినప్పుడు ప్రియదేవుని వీళ్ళారా మనము చాలా మన సంగతి అంతా కూడా మనం అనుకున్నదంతా కూడా నెరవేరకపోతే చాలా దుఃఖపడతాం కానీ దేవుని యొక్క వాక్యం ఏం తెలియజేస్తుందంటే కొరింతీలుక రాసిన రెండవ పత్రికలో మరి ఏడవ అధ్యాయం పదో వచనంలో లోక సంబంధమైన దుఃఖము మరణాన్ని కలుగు చేస్తుంది అంటుంది అలా ఏడుస్తూ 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 అయ్యో ఈ పని జరగలేదే ఈ కోరిక నెరవేరలేదే అని చెప్పేసి మనము చీకుతో చింతతో దుఃఖంతో మరి మనోవేదనతో ఉంటే అది ఏమవుతుందంటే ఈ లోక సంబంధమైన దుఃఖము మన మరణానికి దారితీస్తూ ఉంటుందండి అయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం మరి స్పష్టంగా చూసుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా చాలా చక్కగా ఇక్కడ చెప్పబడుతున్న విషయం ఏంటంటే మనము ఆత్మానుసారమైన దుఃఖం కలిగి ఉండాలి అండి అది ఎలాగంటే మన యొక్క జీవితంలో ఉన్న దరిద్రమంతయు భ్రష్ట స్వభావం అంతయు పాపమంతయును గూర్చిన ఆ యొక్క దుఃఖం కలగాలి అలాంటి దుఃఖం మనల్ని ఏం చేస్తుందంటే మారు మనసులోనికి నడిపిస్తుందండి అయ్యో నేను పాపి నేను భ్రష్ట స్వభావంలో ఉన్నాను నేను ఆధ్యాత్మిక దరిద్రంలో ఉన్నాను వీటన్నిటి నుంచి నన్ను విడిపించేవారు ఎవరు అని చెప్పేసి నువ్వు గనక దుఃఖపడితే ప్రియారా ఆ దుఃఖము ఆ పర సంబంధమైన దుఃఖము నిన్ను మరి ఆధ్యాత్మిక స్థితిలో సంతోషంలోనికి నడిపిస్తుంది అదే మాట మరి పైభాగంలో కొరే తెలుగు రాసిన పత్రికేయుడు అధ్యాయం పదో వచనంలో మనం చూస్తూ ఉన్నామండి మరి ఈ ఆధ్యాత్మికమైన దుఃఖం అనగా చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగు చేస్తుంది అని చెప్పేసి ఈ మారు మనసు దుఃఖమును పుట్టించున సంగతి తెలియజేస్తాం ఎలాంటి మనసు మనలో ఉంటే కనుక అది దుఃఖం పుట్టిస్తుంది అది పెళ్ళుబుకి వస్తుందండి ఈ దుఃఖము మనకి గొప్ప కార్యం చేస్తుంది అందుకే ప్రభు దుఃఖపడువారు ధన్యులు వారు ఓదార్చబడుదురు అంటూ ఉన్నాడు ప్రే దేవుని బిడ్డ నువ్వు ఆధ్యాత్మికమైన చింతన కలిగి ఉన్నప్పుడు ఆధ్యాత్మికమైన మేలు అనుభవిస్తూ ఉన్నప్పుడు ఎంతో ఓదార్పు మనకి కలుగుతుందండి ఎంతో ఆదరణ కలుగుతుంది పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎంతగానో ఆదరిస్తారు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది అందుకే అకుబ పత్రికలో కూడా మనం చూసినప్పుడు పిల్లరా నాలుగవ అధ్యాయంలో మనం చూస్తే మరి ఎనిమిది నుంచి పది వచనాలలో మరి పూర్తి వచనాల నుంచి చదువులు కానీ కానీ రవ్వు అంటున్నాడు బాబులారా మీరు అందరూ కూడా నా ఇద్దకు రండి అంటా ఉన్నాడు అప్పుడు ఆయన ఎద్దకు వస్తాడు మీ హృదయాలు శుద్ధపరచుకోండి అంటా ఉన్నాడు వ్యాకుల పడండి దుఃఖపడండి ఏడవండి మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకోండి ప్రభువు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును అన్న మాట మనం చూస్తాము ఇలా చక్కటి మాటలు ఇక్కడ చెప్పబడతా ఉన్నాయి మళ్ళీ మనం తగ్గించుకోవాలి ఇక్కడ అంటున్నారు దుఃఖపడండి ఏడవండి మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందం చింతకు మార్చుకోండి ఇలాగా మనం ఏదో ఇహ సంబంధమైన విషయాలను సంతోషిస్తూ ఆ క్షణికానందాన్ని కోరుకోవటం కాదు కానీ పిల్లరా నిజమైన సంతోషం నిజమైన హెచ్చింపు మనకి ఎక్కడ కావాలంటే ప్రభుల్లో మనం తగ్గించుకున్నప్పుడు మనకి వస్తుంది అనే సంగతిని తెలియజేస్తున్నాను కాబట్టి పిల్లరా దుఃఖపడు వారు ధన్యుడు వారు ఓదార్చబోతురు నీ యొక్క జీవితంలో ఈ ఆధ్యాత్మికమైన సంబంధమైన లాంటి దుఃఖమును కలిగి ఉంటే పిల్లరా ఈ ఓదార్పు కేవలము ఆధ్యాత్మికమైన మనసుకు మాత్రమే కాదు ఏ సంబంధంగా జరిగే క్రియలు అన్నింటికి కూడా హ్యాపీర్ అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాను వాటన్నింటిలో ప్రధాన పాత్ర పోషిస్తుంది నీ మనసు నెమ్మదిగా ఉంటే నీ హృదయం నెమ్మదిగా ఉంటే నువ్వు అన్ని విషయాల్లో కూడా సంతోషించగలుగుతావు ఓదార్పును అందగలుగుతావు ప్రియ దేవుని బిడ్డలారా ఓర్చుకోగలుగుతావు అలాంటి ఆనందము అలాంటి ఓర్పు అలాంటి మరి సంతోషము ఆదరణ ఎవరు కలుగు చేస్తారు అంటే పరిశుద్ధాత్మ దేవుడు కలుగు చేస్తాడు కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా మరి పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో దుఃఖపడండి మీ యొక్క ఆధ్యాత్మికమైన జీవితం ఎలా ఉందో ఈ మాటలు వింటున్నప్పుడు ఒకసారి ఆలోచన చేసుకుని అవును నేను పాపపు స్థితిలో ఉన్నాను నేను దుర్భరమైన పరిస్థితిలో ఉన్నాను భ్రష్ట స్వభావంలో ఉన్నాను ఏసును అంగీకరించాను అని అంటూనే యేసుకు మాదిరికరమైన జీవితం నాకు లేదు అయ్యో నేను ప్రభు సన్నిధిలో అంగలారుస్తున్నాను ప్రభు ప్రభు నన్ను చూడు నాయన అని చెప్పి దేవుని సిందులో ఏడవండి అంగళార్చండి దేవుడు అద్భుతమైన ఆనందాన్ని సంతోషాన్ని కలుగ చేస్తాడు ఓదార్పును కలుగ చేస్తాడు మనసుకు నెమ్మది కలుగ చేస్తాడు అన్ని విషయాలలో కూడా నీకు అద్భుతమైన ఆనందం కలుగుతుంది అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను పరిశుద్ధాత్మ దేవుడు అలాగే స్థిరమైన మనస్సు కలిగ చేసి నేను ఆశీర్వదించి నడిపించను ప్రి దేవుని బిడ్లారా ఇదేనా బర్త్డేస్ వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న హరిశోభాలు తెలియజేస్తున్నాను ఈ నూతన వస్త్రములో నూతనమైన దేవుని ప్రభు మీకు ప్రసాదించినగాక మీ వరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను దీని వృత్తాంతంలో మొదటి గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవైవ వచనము నీవు బలము పొంది ధైర్యం తెచ్చుకొని నీ పని కోనుకోను దేవుడికి మహిమ కలిగిన దాకా ప్రీ దేవుని బిడ్డారా ఎంతో ఓదార్పుతో మాట నీ యొక్క జీవితంలో ఈ నూతన సంవత్సరంలో ధైర్యం తెచ్చుకోవాలి బలం పొందుకోవాలి నువ్వు పని పూనుకో దేవుడు నీ పట్ల గొప్పకారం చేయబోతున్నాడు ప్రార్థన చేస్తాను నాతో పరిశుద్రానికి వందనాలు చెల్లిస్తున్నాను మహిమ గల దేవుడుగా మా గుడ్లను దర్శించండి ఇచ్చిన ప్రతి వాగ్దానం బట్టి వందన దుఃఖపడు వారు ధన్యులు వారు ఓదార్చబుడు రవ్వ నూతన వస్తున్న నువ్వు ధైర్యం పూనుకో పని పూనుకో బలం పొందుకో దేవానికి స్తోత్రాలు ఎంత చక్కటి మాటలు లేకుండా మాకు ఎవరు చెబుతారయ్యా నువ్వు తప్ప మాకు మార్గమేది బ్రహ్మానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నేను నేను ఇచ్చిన ఆదరణకరమైన ఓదార్పుతో కూడిన కూడ బట్టి నీకు వందన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను మా బిడలకి జీవితంలో నెరవేర్చబడడానికి కృప చూపించండి సన్నిధి తోడుగా ఉంచండి ప్రభుత్వం సమస్త విషయాలలో మీరే మాదిరిగా ఉండాలి ఆయన మాకు ఉంచారు అందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా ఆయన నిన్ను మేము ముందు పెట్టుకుని అడవడానికి మా బిడ్డలు ముందు పెట్టుకుని అడవడానికి కృప చూపించండి ప్రభావ వాక్యాను వాక్యానుసారం అని చెబుతున్నాయన ఆయన తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకున్నప్పుడు హెచ్చిస్తానని వాగ్దానం చేస్తావు ప్రభా దేవా ఎంత మట్టుకు ప్రభా నయన వాక్యానుసారణ తగ్గింపు మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను ప్రత్యేకించి దీన్ని దీవెల్ని బిడ్డలకు అనుగ్రహించండి ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి కాపుతలు భద్రత బిడ్డలకు అనుగ్రహించిన అన్ని విషయాలలో బిడ్డలను వర్ధల్లింపు చేసి నడిపించండి ప్రభావ ఆయన ఇంకా ఎవరైనా ఈ దీన్ని బట్టి ప్రభు చీకులు చేతులు వ్యాధులు కష్టంలో దుఃఖంలో రోదనలో ఉంటే ఆ దుఃఖం వల్ల గొప్ప ఓదార్పు దేండి ప్రభావ ప్రయోజనార్థమైన ప్రభు దుఃఖంగా ఉండడానికి సహాయం చేయండి ప్రభు కన్నీరు తుడిచే దేవుడు దేవుడు ప్రతి బాధ నుంచి విముక్తి పొందించే దేవుడు ఇహ సంబంధమైన పర సంబంధమైన ప్రతి దీవెన అనుగ్రహించే దేవుడు మీరుగా ఉన్నారు అందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాను ఎవరు గొప్ప కార్యం చేసి నడిపించి మా పొందుకోమని నీ కృపగల హస్తాలకు మా బిడ్డలను అప్పగిస్తూ మీరు పోషకుడిగా సంరక్షకుడిగా ఆలోచనకర్తగా ఉండండి ఆయుష్ ఆరోగ్యం గౌరవ ప్రభావంతో బిడ్డలు నింపి నడిపించండి ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నా உன்னதனே தேவனின் பிரேமா குமாரன் இயேசு கிறிஸ்து கிருபை பரிசுத்த ஆத்ம தேவ தேவனான இன்னு சகவாசம்medel எல்லาร்கு சதா తోడే ఉండుగాక ఆమేన్ ఆమేన్ ஹே வெண்டர்ஃபுல் டே காட் BLESS யூ